విభాగానికి నీలకంఠ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. అన్న, ఒక్క నిమిషం అన్న, ఈయన చేనేత దాన్ని కూడా ఫోటో చేసినాడు అన్న. మగ్గం వేసేది. నీలకంఠ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
వేదిక అలంకరించిన షరీఫ్ అన్న గారికి, డైనమిక్ హీరో ఒక ఎస్వి మోహన్ రెడ్డి అన్న గారికి నా హృదయపూర్వక నమస్కారములు. ఇక్కడ వచ్చిన అక్క చెల్లెమ్మలకి, నా పెద్దలకి, నా కుటుంబ సభ్యులకి, నా బంధుమిత్రులకి అందరికీ నా శిరసుంచి నమస్కరిస్తున్నాను నా మనస్ఫూర్తిగా. ఒకటి, ఈ చేనేత విభాగము అధ్యక్షుడిగా నన్ను చేసినాడు అన్న అంటే, అన్న ఎంబడి ఫస్ట్ నేను స్టార్టింగ్ నుంచి ఏ విధంగా ఉంటి, అన్న ఎంబడి తిరిగినాక ఏ విధంగా మారినా అనేది నా తేరి అక్క చెల్లెమ్మలకి, అన్నదమ్ముళ్ళకి, ప్రతి ఒక్కరికి తెలుసు. ఫస్ట్ కంఠు ఎట్లా ఉండే, ఇప్పుడు ఎట్లా మారినాడు, ఎవరు ఆ మారనికి కారణం అంటే నా ఎనికిల ఒక డైనమిక్ హీరో ఎవరున్నా ఉన్నారా అంటే ఎస్వి మోహన్ రెడ్డి అన్న తప్పనిస్తే ఇంకొకటి ఎవరు లేరు నాకు. ఒకటే మాట, ఒకటే బాణం. ఏది మాట్లాడినా కూడా డైరెక్ట్గా మాట్లాడడమే, డైరెక్ట్గా అనిపించుకునడమే. ఈరోజు ఇంతమంది ముందర నాకు ఈ స్టేజ్ మీద మళ్ళా నాకు పదవి ఇచ్చి ఒక మనిషిగా నన్ను నడిపిస్తున్నాడు అంటే అన్న, అక్క టూరుకు పోయింది, అక్క కూడా రావాలా? అక్క కోహినూరు వజ్రము, వజ్రము ఎట్లనో అక్క మనసు కూడా అట్లా వజ్రం లెక్క. అన్న కానీ అక్క కానీ మనకి నెక్స్ట్ మనము జగనన్నని చూడాలి, మళ్ళా పనులు చేపించుకోవాలి. ఇలా అందరికీ తెలుసు అన్న ఉన్నప్పుడు ఏ విధంగా జరిగినాయి పనులు, ఇదే ఇప్పుడున్న ప్రభుత్వం ఏ విధంగా చేస్తుంది అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. అయినా మనము ఎప్పుడైనా కానీ ఏ సమస్యకే కానీ ఈరోజు పదవిలో ఉన్నాము లేము అనేది కాదు. అర్ధరాత్రి పైన మనకి సెక్యూరిటీ ఉండదు, వాళ్ళ ఇంట్లో కుక్కలు ఉండవు, ఐదారు మందిని కలిసి నువ్వు తర్వాత రాపో అనేది ఉండదు. నేను లేకున్నా కంఠు వార్డు నుంచి వచ్చినాము అని అక్కన్నా అన్న ఉన్నా కూర్చోబెట్టి మీకు టీ తాపిచ్చి ఒక ఎవర్ గ్రీన్గా వాళ్ళు పలకరించి మీ సమస్య ఏముందని అడిగి కూర్చోబెట్టి మాట్లాడే లీడర్ ఎవరన్నా ఉన్నారంటే కర్నూలు టౌన్లో ఏకైక వ్యక్తి ఒక ఎస్వి మోహన్ రెడ్డి అన్న తప్పనిస్తే ఎవరు కనపడలే, కనపడరు కూడా. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నా హృదయపూర్వక నమస్కారములు.
Thank you.